Hi అండి, నమస్తే. Welcome to Intivanta tindam. I'm Vishala. ఈరోజు వీడియోలో మిల్ మేకర్ మసాలా కర్రీని చాలా క్విక్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే రైస్తో తిన్నా, చపాతీ, బిర్యానీతో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నాన్ వెజ్ తిన్న వాళ్ళకి the best recipe అండి ఈ మిల్ మేకర్ కర్రీ. మరి అయితే దీని ప్రాసెస్ కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ వేసి మరగనివ్వండి. ఇప్పుడు వాటర్ ఇలా మరిగిన తర్వాత ఒక కప్పు వరకు మిల్ మేకర్ని వేసి ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి పెద్ద సైజు మిల్ మేకర్ మూల ఒక పొంగు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే చిన్న సైజు మిల్ మేకర్ వేస్తే కనుక జస్ట్ బాయిల్ వాటర్లో వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మిల్ మేకర్లో ఉండే వాటర్ని డ్రైన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక నాలుగు లవంగాలు, ఒక హాఫ్ అనాస పువ్వు, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యేటప్పుడు పది నుండి పన్నెండు జీడిపప్పులు లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులైనా వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసి, మూడు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుని, అలాగే మూడు మీడియం సైజ్ టొమాటోల్ని ముక్కల్లా కట్ చేసి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఆనియన్స్ టొమాటో బాగా మగ్గింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని అన్నిటినీ చల్లారనివ్వాలి. ఇలా ఆనియన్స్ పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లాన్ని వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకుని అందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని వాటర్ అనేది లేకుండా బాగా పిండుకుని ఆయిల్లో వేసుకుని మంటను లో ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిల్ మేకర్ లైట్గా కలర్ చేంజ్ అయ్యేటప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం వేసుకుని ఒకసారి కలుపుకుని అందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ని వేసుకుని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకున్నాక మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో కాజు ఉండడం వల్ల తొందరగా మాడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి, అందుకని తరచుగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ పేస్ట్ బాగా మగ్గిన తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసి మరొక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ అంటే త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని వేసి బాగా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ థిక్నెస్ అనేది మన ఇష్టం అండి. చపాతీ బిర్యానీలోకి అయితే గ్రేవీ కొంచెం లూజ్గా ఉన్నప్పుడు దింపేసుకోవాలి. రైస్లోకి అయితే కాస్త దగ్గర పడే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రేవీ దగ్గర పడేటప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు కసూరి మేతిని ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే కొంచెం కొత్తిమీర తురుమును కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ చల్లారిన తర్వాత ఇంకా దగ్గరగా అవుతుందండి. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మిల్ మేకర్ మసాలా కర్రీ చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.